ఏం చేస్తున్నావు చిన్నారి? జాజకి వాళ్ళ అమ్మమ్మ దీపం పెడుతుంది, చిన్నారి కూడా పూలు తీసుకొని పెడుతుంది. జాజ మొక్కు తల్లి, జాజకు దండం పెట్టు. జాజా నిన్ను చల్లగా చూస్తాడు, దండం పెట్టు తల్లి. మొక్కు జాజని ఎట్లా మొక్కుతావు? మొక్కు.
దూరం ఉండి మొక్కునానా?
దూరం దూరం. ఆగో చూడండి, చేతులు ఎంత మంచిగా పెట్టుకుంటుంది మా అమ్మ.
దూరం ఉండి మొక్కాల పండు. ఇసుడ్రా ఇసుడ్రా.
అక్కడ నుంచి, అక్కడ నుంచి.
ఆ నుంచి మొక్కు.
మొక్కుతుంది.
మొక్కు తల్లి.
ఈ నుంచే మొక్కాలి బేటా, దగ్గరకు పోవద్దు, ఆయిల్ అయితే. నాన్న, ఓమా మొక్కు. మా అమ్మ కూడా ఫ్లవరీ పెడుతుంది, మొక్కుతుంది.
పట్టు, నీకు పువ్వు ఇస్తా పట్టు. ఇక్కడ నువ్వు ఇక్కడ.
దగ్గర రా.
ఇక్కడ. దా, ఇసుడు.
ఆడ పెట్టి పెడుతుంది.
వద్దు వద్దు, ఆడ అగరబత్తులు.
ఈడ మధ్యలో పెట్టి.
తీసుకో, పువ్వు తీసుకో, పువ్వు తీసుకో తల్లి.
దీపాలు లోపలికి పెడితే కదా. అయ్యో, మా అమ్మ పెడుతాడు, జరుగు. తీకో తీకొని పెట్టు. మా అమ్మ జాజకి పువ్వు పెడుతుంది, పెట్టు. అయ్యో, నీకు ఆ దూర నువ్వు దగ్గరకు పోతానో ఆమె దగ్గరకు పోతాను. మొక్కు నాన్న. జాజా నన్ను చల్ల చూడు, అందరూ బాగుండాలి జాజా అని మొక్కు నాన్న. మొక్కు చిట్టి పండు. అభిజ్ఞ.
మా దానికైతే ఎన్నడూ మొక్కదు.
అభిజ్ఞకి జాజాలంటే చాలా ఇష్టం. పెట్టుకో.
అమ్మవారికి పెట్టుకో. చెట్టు మళ్ళా నువ్వు పెడతా అంటే నేను ఇయ్యనా? నువ్వే పెడతాను. జాజ జాజ మొక్కు మొక్కు. దేవుడు నీకు మంచి బుద్ధులు ఇచ్చాడు. అట్లా అట్లా సో బంగారం లాగా.
మా అమ్మ మొక్కుతుంది. మా అమ్మకి జాజలంటే ఇష్టం. ఎట్లా మొక్కింది చూడ బిడ్డ, నా బిడ్డవి నువ్వు.
ఇట్లా ఇట్లా అనాలి అంతే.
అంతే అంతే నాన్న.
ఇట్లా అనాలి, ఇట్లా.
మళ్ళీ అన్ని పడిపోతాయి అట్లా మొక్కు.
ఇట్లా అట్లా మొక్కాలి అంతే.
గంట కొట్టు, గంట తీసుకో.
ఇది ఇట్లా.
గంట కొట్టు నాన్న.
కొట్టు కొట్టు, ఊపు ఊపు ఊపు.
ఊపు నాన్న.
గంట
గంట కొట్టు, కొట్టుబడి.
జాజ కొట్టు గంట.
మెల్లిగా నువ్వు కొట్టుకునేవు ఓ మమ్మీ. కొట్టు, గంట కొట్టు.
చెట్టు మళ్ళా నువ్వు పెడతా అంటే నేను ఇయ్యనా? నువ్వే పెడతలేవు. జాజ జాజ మొక్కు మొక్కు. దేవుడు నీకు మంచి బుద్ధులు ఇచ్చాడు. అట్లా అట్లా సో బంగారం లాగా.
మా అమ్మ మొక్కుతుంది. మా అమ్మకి జాజలంటే ఇష్టం. ఎట్లా మొక్కింది చూడ బిడ్డ, నా బిడ్డవి నువ్వు.
ఇట్లా ఇట్లా అనాలి అంతే.
అంతే అంతే నాన్న.
ఇట్లా అనాలి ఇట్లా.
మళ్ళీ అన్ని పడిపోతాయి అట్లా మొక్కు.
ఇట్లా అట్లా మొక్కాలి అంతే.
గంట కొట్టు, గంట తీసుకో.
ఇది ఇట్లా.
గంట కొట్టు నాన్న.
కొట్టు కొట్టు, ఊపు ఊపు ఊపు.
ఊపు నాన్న.
గంట జాజ కొట్టు గంట.
గంట కొట్టు, కొట్టుబడి. మెల్లిగా నువ్వు కొట్టుకునేవు ఓ మమ్మీ. కొట్టు, గంట కొట్టు.
కొట్టు. దీపాలు వెలిగిస్తే చాలండి, ఇక దేవుడి కాడ నుంచి జరగదు. ఈయన్నే కూర్చొని భజన చేస్తుంది మా అమ్మ. జాజకు మొక్కినవా? ఎట్లా మొక్కినావు జాజకి? జాజా నన్ను చల్ల చూడన్నవా? అన్నవా? అట్లా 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 అంట. అట్లా చాలు చాలు చాలు, అన్నీ తీయకు.